మార్క్సిస్టు లెనినిస్టు ఒక పార్టీగా ఎక్కడ వివక్ష ఉన్నా, ఎక్కడ అన్యాయం ఉన్నా, ఎక్కడ దోపిడీ ఉన్నా మేము ప్రతి దాని చోట వాళ్తాము, సమర్థిస్తాము. దానిలో భాగంగానే ఇలా బీసీ ఈ వివక్ష గురవుతుంది కాబట్టి 100కు 100 వాళ్ళు మేము దీనికి మద్దతు ఇస్తాం. రేపు 18వ తారీఖు నాడు ఆ సంఘం తీసుకున్న బంద్ని మా సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ క్రియాశీలకంగా దానికి సపోర్ట్ చేస్తూ ఉంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము మా ప్రజల్ని కానీ లేకపోతే పార్టీ నాయకత్వాన్ని కానీ దీంట్లో చురుకుగా మిలిటెంట్గా పాల్గొనేటట్టుగా మా పార్టీ పిలిపించింది. ఆ విధంగా దీన్ని విజయవంతం చేయడానికి సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ 18 నాడు ఇచ్చిన బీసీ బంద్కు సంబంధించింది 42% సాధించాలనే దాన్ని సంపూర్ణంగా సమరశీలంగా క్రియాశీలకంగా మద్దతుని ప్రకటిస్తుంది సిపిఐఎంఎల్.